పెందుర్తి మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక రసాబసగా మారింది. అధికారులు నిర్వహించిన సభలో పెందుర్తి మండలం పలు గ్రామాలలో జరిగిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులపై వివరాలు సేకరించారు. దీనిలో భాగంగా సరిపల్లి గ్రామం వివరాలు తెలియపరుస్తుండగా ఇరు వర్గాల మధ్య గందరగోళం ఏర్పడింది. ఆ సమయంలో కొందరు గ్రామస్తులు ఫీల్డ్ అసిస్టెంట్ గంజి రాము అక్రమాలను మెట్ల కూలీలు అధికారులకు వివరించారు. ఫీల్డ్ అసిస్టెంట్ రాము ఉపాధి కూలీల నుండి ఒక్కొక్కరి నుండి వంద రూపాయల చొప్పున వసూలు చేసినట్లు అధికారులకు వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. గ్రామంలో గల ఇరవై నుండి వేలాది రూపాయలు వసూలు చేశారని ఫిర్యాదు చేశారు. అయితే మెట్లు ఆరోపణలను ఫీల్డ్ అసిస్టెంట్ రాము ఖండించారు. తనను ఉద్యోగం నుండి తొలగించడానికి రాజకీయ కారణాలతో కొందరు ఆరోపణలు చేస్తున్నారని వాపోయారు. దాంతో అరుపులు కేకలతో ప్రజావేదిక రసాబసగా మారింది. దీనిపై అధికారులు మాట్లాడుతూ ప్రజల ఫిర్యాదు మేరకు దర్యాప్తు జరిపించి దర్యాప్తు జరిపించి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
ఉన్న సరిపడే గ్రామస్తులు చెప్తున్నా, మీరు
మాకు ఆల్రెడీగా ఆడిట్ అవ్వక ముందే మీటింగ్ మీటింగ్ పెట్టారు మేట్లందరికీ, ప్రెసిడెంట్, ఎంపీటీసీ, మిగతా కార్యకర్తలు పెట్టి మమ్మల్ని హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు అని చెప్పమని చెప్పి తర్వాత మమ్మల్ని తర్వాత ఫోన్లు చేశారు. కొంతమంది కొంతమంది ఫోన్లు చేసి మీరు హండ్రెడ్ ఎంపీటీసీ రమణ గారు, గొల్లి రామ్.
ఎవరు ఫోన్ చేశారు?
ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్గా వచ్చి అడగచ్చు. ఎవరు ప్రాబ్లం ఉంటే వాళ్ళు రండి, ఒకేసారి గుంపుగా రావద్దు. ఎవరైనా మీ ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఎంతసేపు అయినా మీరు మాట్లాడవచ్చు. టైం బాండ్ అనేది ఏమి లేదు. అలాగని నలుగురు ఐదుగురు వచ్చి ఒకేసారి వాళ్ళు మీరు నలుగురు ఒకేసారి మాట్లాడారనుకోండి, ఎవరు ఏం చెప్తున్నారో వాళ్ళకి అర్థం కాదు, మీకు అర్థం కాదు, వాళ్ళు ఎవరికి ఏ ఆన్సర్ ఇవ్వాలనేది వాళ్ళకి.
ఏ అయితే నేమ్స్ కొనసాగుతున్నారని చెప్తే డైరెక్ట్ డైరెక్ట్గా ఫీల్డ్ అసిస్టెంట్కి మేము యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే ప్రూఫ్ లేనిది ఇక్కడ పెట్టారు అందరూ. ప్రూఫ్ ఉంటేనే మేము యాక్చువల్గా ఈ ఈ వేదిక అవుతుంది. ఏదైనా డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంటేనే యాక్షన్ తీసుకోవాలి. కానీ ఇక్కడ డాక్యుమెంట్ ఎవిడెన్స్ అంటూ ఏమి లేదు. జస్ట్ చెప్పుకుంటున్నారు. ఒక మేట ఏదో మనీ ట్రాన్స్ఫర్ చేసినట్టుగా అది ప్రూఫ్ ఉంటుంది. అమ్మ ఆ ప్రూఫ్, అలాంటి ప్రూఫ్స్ ఏమున్నాయో అన్నీ కలిపి పెట్టండి, మేము ఎంక్వైరీ బాగా చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం చెప్పండి.